శంకరుడు అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు
శంకరుడు చెరువుల కట్టలు
అంతులేని ఆకాశం మీద ఏసి మూడు చెరువు కట్టలు.
అంతులేని ఆకాశం మీద ఏసిన మూడు చెరువుల కట్టలు
అంతులేని ఆకాశం మీద ఏసి మూడు చెరువు కట్టలు.
కానీ చెరుల నీళ్ళే లేవు,
చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే కానీ చెరుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు.
ఆ నీళ్లు లేని ఆ తెరువు బేటికి వచ్చిన ముగ్గురు
కాపు కొడుకులు
నీళ్ళు లేని ఆ చెరువు బేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
ఒకరికి ఎట్లే లేవు ఇద్దరికి,
వ్యవసాయమే లేదు,
ఒకరికి ఎట్లే లేవు, ఇద్దరికి ఎట్లే లేదు.
ఒకరికి ఎట్లే లేవు ఇద్దరికి.
లేదు,
ఒకరికి ఎట్లే లేవు, ఇద్దరికి ఎట్లే లేదు.
ఆ ఎట్లు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు భయాల పొలములు.
ఎట్లు ఎట్లము లేని కాపులు నీరు మూడు భయాల బలము.
దుక్కి దుక్కే గాని దుక్కిల మొలకే,
ములకే లేదు,
దుక్కి దుక్కే గాని దుక్కిన మొలకే లేదు.
దుక్కే కానీ దుక్కిన ములకే లేదు,
దుక్కి దుక్కే గాని దుక్కిన మొలకే లేదు.
వడ్లు వడ్లే గాని వడ్ల గడ్డి,
లేదు.
వడ్లు వడ్లే గాని వడ్లకు గడ్డే లేదు.
ఆ గడ్డి లేని ఆ వడ్ల వట్టుగా వచ్చిన ఒక ఊరి గంట,
గడ్డి లేని ఆ వడ్ల వడ్డుగా వచ్చిన ఒక్క ఊరి గడ్డ.
గడ్డి లేని ఆ వడ్ల వట్టుగా వచ్చిన ఒక
గడ్డి లేని ఆ వడ్ల వడ్డుగా వచ్చిన ఒక్క ఊరి
ఊరి
ఊరు ఊరే గాని
గడ్డ.
ఊళ్ళే మనుషులే లేరు,
ఊరు ఊరే గాని ముళ్ళ మందే లేరు.
ఆ మనుషులు లేని ఊరి కంట వచ్చిన ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
మనుషులు లేని ఊరి గడ్డ వచ్చిన ముగ్గురు కుమ్మరులు.
ఒకరి కాళ్ళే లేవు ఇద్దరి చేతులే
లేవు,
కాలే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
లేవు, ఒకరి కాళ్ళే లేవు ఇద్దరి
చేతులే లేవు,
కాలే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
కాళ్ళు చేతులు లేని కుమ్మరు చేసి మూడు బాణులంట.
కాళ్ళు చేతులు లేని కుమ్మరి చేతులు మూడు బాణములంట.
ఒకరికి అడిగే లేదు రెండింటి
అంతులే లేవు.
ఒకరికి అడిగే లేదు, రెండింటికి అంతులే లేవు.
అంచులు అడుగులు లేని కుండలా ఏసిరి మూడు.
బియ్యపు గింజలు,
అంతులు అడుగులు లేని కుందల ఏసిరి మూడు బియ్యపు
బియ్యపు గింజలు మిణికలే లేవు.
ఒక్కటి ఉడకనే లేదు రెండు
ఒకటి ఉడకలే లేదు, రెండు మిడకలే లేదు.
ఆ ఉడకని మిడికని అన్నం పేటికి వచ్చిన ముగ్గురు
అయ్యగారు
ఉడకని మెరకని అన్నం చేతికి అచ్చిన ముగ్గురు అయ్యగారులు.
అన్నం పేటికి వచ్చిన ముగ్గురు
అయ్యగారు
అన్నం చేతికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు.
ఒకరికి నోరే లేదు ఇద్దరికి నొసలే లేదు,
లేదు,
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఒకరికి నోరే లేదు.
ఇద్దరికి నొసలే లేదు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేవు.
నోరు నొసలు లేని వారికి ఇచ్చిరి మూడు పాలు విడియవులు.
నోరు లేని వారికి
ఇద్దరు మూడు పాలు మిడియాములు,
నోరు నొసలు లేని వారికి
ఇద్దరు మూడు పాలు మిడియాములు,
నోరు నొసలు లేని వారికి వచ్చిన మూడు పాలు మిడియములు.
ఒకరికి నవలనే రాదు
ఇద్దరికి ఉంచలే రాదు,
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఊసలే రాదు.
ఒకరికి నవలనే.
రాదు, ఇద్దరికి ఉంచలే రాదు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఊసలే రాదు.
గగనాల దంగంరా గంతులేసుకుంటారా,
ఏయ్! ఏయ్!
తెల్లారి తెప్పల్లా నేను వస్తా ఉన్నాడు.
ఏయ్!
అరే నల్లాని మబ్బల్లా,
మబ్బుల్లా నడిచి వస్తా ఉన్నాడు.
అరే దేవుడచ్చే తొవ్వల్లా,
ఏయ్! దేశమంతా ఎలుగురు. ఏయ్! ఏయ్!
దేవుడచ్చే తొవ్వల్లా,
దేశమంతా వెలుగురు.
అరే స్వామి వచ్చే తొవ్వల్లా, సమకోటి,
వల్ల వెలుగురు.
అరే గనగాన గంటాలే,
గంటగట్ట పట్టేనా.
బొమ్మల శంకులు శంకులన్నా ఊదేనా, పాడుబడ్డ గుళ్ళకే పరమశివుడు వచ్చేనా,
పరమశివుడు వచ్చేనా.
ఆగో పాడుబడ్డ గుళ్ళ బేడికి చేరవచ్చి గనగన గంట గంట కొడుతున్నాడు గడియల జంగమయ్యా. గనగన గంట కడుపుల మంట మూర్ఖం తింటా మూలవ్వంట అప్పులు.
మూలవంట అప్పులు అట్ట చెప్పుతారు కొడుకు.
మీరు అప్పులు చేస్తారు, వీడు చెప్తారు కొడతారా?
అరే
అవును, నీతికి అన్నం ఉన్నది, అవినీతికి అన్నం ఉన్నది.
అవు అప్పులు
కొడుకు ఇప్పుడే గడ్డెత్తాడు. ఇప్పుడే
యాకోడు చూసినావా?
4 లక్షలు అప్పున్న తీర్తలేదురా.
నాలుగు తింటారు కాదు ఒక్కొక్కరు.
అత్తరు అత్తరు అయ్యో ఇప్పుడే వస్తారా అని కొంచెం బంధంకి వస్తారు.
పాడుబడ్డ గుడి లోపల నాయనా, అయ్యో పాడుబడ్డ గుడి లోపల కన్న తల్లి చంద్రవతి దేవి ఏనాడు పూజలు ఎత్తున్నదో, ఆగో పూజలు చేసే
వస్తారా అయ్యో రేడియో పంట వస్తారా?
సైజ్ సైజ్.
కన్న తల్లికి చూడుండ్రి. ఓ దేవదంగమయ్యా, నా కడుపు లోపల కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలని తల్లి పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు చేయంగా
ఇంకా ఉంటా.
బిడ్డ ఏవో బిడ్డ ఏవు
భగవంతుడే వచ్చిన సంగతి తల్లికే వెనుక.
అయ్యో
ఆగో దేవుడే వచ్చి గనగన గనగన గంటలు కొట్టంగా తల్లి కన్న తల్లి ఏమనుకున్నది, పాపగారి జంగమోడు వచ్చగాడు కావచ్చు, బుచ్చగాడు కావచ్చు, ఇది రాజ్యం అని కోరి వచ్చనా, దేశమను కోరి వచ్చనా, పల్లెను కోరి
గట్టిదే.
బిడ్డ గనగన గంట.
వచ్చనా, పట్నమను కోరి వచ్చనా, వచ్చి గన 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 గంటలు కొట్టి నా పూజలు భంగము చేసిండాని భగవంతుడాని తెలుసుకోలేక కోపానికి వచ్చిన కన్న తల్లి చూడుండ్రి చంద్రవతి. ఒరే జంగమోడా, ఒరే జంగమోడా, అయ్యో ఏమిరా జంగమోడ జంగమోడా జంగమోడా,
ఏయ్ ఒరే
ఏమిరా సంగవాడ సంగవాడ సంగవాడ,
ఏమిరా జంగమోడ జంగమోడా,
దంగోడా దంగోడా
ఏమిరా సంగవాడ సంగవాడ సంగవాడ,
నీకు ఉన్నది దగ్గర జంగమోడా జంగమోడా,
ఉండేది లెక్కరా సంగవాడ సంగవాడ,
నువ్వు కొండల్లో ఉంటావు జంగమోడా
దంగోడా దంగోడా
కొండల్లో ఉంటావు సంగవాడ సంగవాడ,
కట్ట బట్టలేక జంగమోడా జంగమోడా,
సంగవాడ సంగవాడ,
ఇక ముందోర కట్టవు జంగమోడా జంగమోడా,
సంగవాడ
ఏయ్
ఏయ్!
నీ జంగమా కులం అంటే వారి పెడితేనేమో పెళ్లి కోరుతారు, లేకపోతే సాగు కోరుతారా.
ఓ కొడుకా బే సాలే ఎటు దొరసాని ఇద్దరం కలిసి కొడుకుల బిడ్డలకు తపస్సు పడతంటే గనగన గనగన గన గంట కొడతావు నీ కంటనా కప్పలుస్తావయ్యా.
ఆ? ఎటు వచ్చినావు అంటే నువ్వే
నువ్వు ఆడదానిలో కాంటే
అరే కాదే, ఏం మాట్లాడతాను?
ఈయనే ఊపుతావు నీ తరిగిని అయ్యకుడా.
ఏ అమ్మా మంచిగా మాట్లాడు.
అమ్మ నీ తాత పెళ్ళన్నా, అమ్మ నీ తాత పెళ్ళన్నా, ఏ అత్తమ్మ నీ బావ పెళ్ళన్నా, నీ బావ పెళ్ళన్నా, నీ తాత పెళ్ళన్నా.
అరే ఏ ఏ అత్తమ్మ, అయ్యే అక్క, అయ్యో అమ్మమ్మ, ఏ లంచే.
ఏ బాడుకావు లంజంట గుంజు కూడా సింగులతో కొడతానే మీ దగ్గర రాలిపోవాలి.
ఏ నీ సింగులే అన్న అశోక్ బిలేడు పస్తులానే.
మరి నీ మీసాల గడ్డ పారలా
ఏ అమ్మా ఎక్కువ మాట్లాడినావు అనుకో ఈ ఊళ్ళో నిన్ను ఆడి కుక్కని చేసిపోతా.
ఏది నన్ను అడుగుకొని చెప్తావా?
ఇక్కడ మగ కుక్కలు బాగున్నాయి.
ఈ ఊళ్ళో మగ కుక్కలన్నీ ఎంబడి పడతాయి, లేకపోతావా?
ఏడోయింది
ఆగరాదే, నువ్వు కూర్చోరాదే.
ఏ
ఊరనుకున్నావా పల్లె అనుకున్నావా? అయినా నువ్వు అడక తినే గాడివి. అడక తినడానికి ఎంత ఓపిక ఉండాలి?
ఉండాలి,
తొక్కుడు బండకి ఎంత ఉంటుందో అంత ఓపిక ఉండాలి.
అవు ఉండాలి.
సోడు పెట్ట కొంట పోవాలి, సారడు పెట్ట కొంట పోవాలి, తుదకు లేదు బొమ్మన పోవాలి.
ఇంతకు నువ్వెవరే?
దిగుతే రాకుతా లంజ కొడుక.
ఏ అమ్మా ఇంతకు నువ్వెవరు?
అబ్బో నీ
ఏమొచ్చిందే
నీకు ఈ సోకుండా అడక తినడానికి ఈ సోకుండా ఓ తుప్ప అగో నీకు పిల్లలు.
ఏమొచ్చిందే? కోడి ఎర్రగా లడ్డలు పడ్డారు ఉల్లిగడ్డ ఉన్నట్టున్నది.
ఇంతకు నువ్వెవరు?
ఏమన్నా చేస్తావు?
నేను తెలియదా?
నువ్వు తెలవడానికి ఏమన్నా?
నేను దొరసాని కింద దొరసాను.
ఓ నీ చింపులాట పాడుగాను ఇసిరావుతు కింద ఇసిరావుతు చూసిన గాని ఇట్లా దొరసాని కింద దొరసాన్ని అంటే నేను చూడలే.
అగో
దొరసాని కింద దొరసాని అంటే దొరసాని దొడ్డి పోతే లోటలు పట్టుకపోతే.
ఏ
కాదే కాదే, ఇది కాదే.
నేను దొరసానంటే మేము 10 మంది దాసుల్లో ఉన్నాం. అందులో పెద్దదారి నేను.
ఓహో దొరసాని కింద దాసోళ్ళ.
దాసుల్లో
ఓ నీ అసొంటి ఆడదానికే ఇంత చెప్పెత్త పోడే తాకదు కానీ ఈ యొక్క పెద్ద పెద్ద హాస్పిటల్ కింద మరి ఆ డాక్టర్ల కింద ఉంటారు నర్సులు అనేటోళ్ళు. ఇక కట్టబట్టుకుని ముసలా వచ్చి వా వా ఇక డాక్టర్ అమ్మ ఎప్పుడు వస్తుంది, వా వా ఎప్పుడు వస్తుంది అని అడిగితే దీని అసొంటి ఆడితే గలవక్కడ ఉంటి అతను పాడు కడుతుంది.
ఇక లక్షలు పెట్టిన వాళ్ళు మంచిగానే ఉంటారు.
గలవ కోట్లు పెట్టి చదివిన వాళ్ళు ఓపికతో ఉంటారు. దీనికి 10,000 ఇచ్చేదానికి ఇంత బిల్డప్
24,000.
ఓ ఇది గలవకాడు నువ్వు అంటే గాడి ఆట ఆడుతుంది.
గాడిదాట ఆడుతుంది. ఎందుకే?
ఏయ్
ఏయ్, పెట్టినోళ్ళ కలిసేది మేమే, పెట్టనోళ్ళ కలిసేది మేమే.
ఎట్లా ఎట్లా
ఎట్లా అంటున్నావా? పెట్టినోళ్ళు అంటే ఇవాళ రోజు లోపల ఈ నరెడ్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్లా కొమరన్న లేడా అని ఆ బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, కొడుకు, కోడలు, భార్య వీళ్ళందరూ ఏకాస్తులై రామనామస్మరణ దీపిస్తున్నారు. తండ్రి కొమరయ్య పేరు మీద ఏడాది మాసకం నాడు వీళ్ళ పేరు రేపు దిత్తం, ఎల్లుండి దిత్తం, కొయిరెల్లి కాడ కొనియాడుతాం, వదల మల్లన్న ఓర్పుతోని దిత్తం, ఐలోని కాడ యాది ఎత్తాము. ఈ అల్లడి పేరు రేపు దిత్తం, రేపటి పేరు ఎల్లుండి దిత్తం. గాని పెట్టినోళ్ళంటే వీళ్ళున్నారు బిడ్డ, నా పెట్టనోళ్ళంటివా బిడ్డో బిడ్డ. పెట్టనోళ్ళంటే ఇక్కడికి దగ్గర తనుగుల గ్రామం లోపల కులాన గనుకనేవి గౌల కులం లోపల పుట్టిండు ముంజ వీరయ్య. ఆ కథ చెప్పించుకొని 15,000 ఎగబెట్టిండు. ఆ వానిల్లు కాలిపోవాలంటాం, కూలిపోవాలంటాం. పెట్టినొల్ల తలిసేది ఇదే నోరు, పెట్టనొల్ల తలిసేది ఇదే నోరు. నన్ను తిట్టరాని తిట్లు మీరు తిడుతున్నారు గాని బిడ్డ చంద్రవతి, ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
నాలుగొల్ల భూములమ్మా నా బిడ్డ, నీ మగ్గరాములు ఎక్కడుండే నా బిడ్డ,
నాలుగొల్ల పూలమ్మా నా బిడ్డ, నీది వందనాలు ఎక్కడుంటే నా బిడ్డ?
ఐదు భూములమ్మా నా బిడ్డ, నీ సుఖములు ఎక్కడుండే నా బిడ్డ.
ఐదు పూలమ్మా నా బిడ్డ, నీ సుఖపూల ఎక్కడమ్మా నా బిడ్డ?
బిడ్డ చంద్రవాది దేవి, ధనం ఉంటేనేమో దాచుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి, డబ్బులు బాగుంటే బ్యాంకులో పెట్టుకోవాలి బిడ్డ. అత్త కొడతవత్తివా, మావ తిట్టవత్తివా, చేసుకున్న భర్త శరణాడి తత్తివా, పాడు అడ్డగుడి లోపల ఏం బోడగొట్టుకున్నావు, ఏం ఎనుకలాడుకుంటున్నావు? నేను ఎవరి కాడ పూజ చేసే పూజారి మల్లప్ప ఏమంటారు, కాళేశ్వర కాడ నాకు పూజలుంటే నేను పోతున్నా బిడ్డ. బిడ్డ నీకెట్ల బాధలమ్మా నా బిడ్డ, నువ్వు నాతో చెప్పలేవా నా బిడ్డ?
నీ కష్టపడమ్మా నా బిడ్డ, నువ్వు నాతో చెప్పలేవా నా బిడ్డ?
ఆనాడు చూసినవా ఆ దేవుడని తెలుసుకోలేదు.
బిడ్డ
కానీ కన్న తల్లి ఏమనుకున్నది?
నాకు అన్ని ఎరికే,
ఓ నాయనా జంగమయ్యో, నిన్ను చూస్తూ ఉంటే తండ్రి నా తండ్రి తండ్రోల ఉన్నవే, ఇవల్ల నా బాధ అడుగుతున్నవా నాయన్నో, ఇవల్ల నా కష్టం అడుగుతున్నవా తండ్రి, నా బాధలు నేను చెప్పుతానైనా, నా కష్టము నేను చెప్తాననుకున్నదే అవ్వా.
నీ రాజ్యం అయిపోయింది బిడ్డ, దగ్గరికి వచ్చినాయి బిడ్డ, నా గింజి ఊసిపోయింది, గింజి ఊసిపో.
ఓ నాయనా జంగమయ్యా, ఇవాళ నా రాజ్యం అడిగినవే, నా బాధలు అడిగినవు తండ్రి. నా రాజ్యము దేశం అంటే ఇక్కడ దగ్గర అధ్వాన పడవి లోపల బారా 12 యామడ చంద్రశీల పట్టణము తండ్రి. చంద్రశీల పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు నా భర్త చంద్రశీల రాజు. నా పేరు చంద్రవతి దేవి. మాకు ఎక్కి చూడ ఎండి మేడలు నాయనా, దిగి చూడ బంగారి మేడలు. మేము దానము ఎత్తున్నాము తండ్రి, ధర్మము ఎత్తున్నాము గాని మా కడుపు లోపల తండ్రి కోటికి కొడుకు లేడయ్యా, లక్షకు బిడ్డ లేదు తండ్రి. కొడుకులు కావాలే నాకు బిడ్డలు కావాలా అని కొల్లారికి పండ్లు కట్టి కోటి నోములు నోవి నే పాడుబడ్డ గుళ్ళల్ల పూజలేయంగ తండ్రి. నా పూజ మెచ్చినవా జంగావా, నా పూజ మెచ్చినవా జంగావా,
నా వేడిగా తినవా ఓ నాయనా,
నా పూజ మెచ్చినావా దంగామా, నువ్వు నా బేటికి వచ్చినావా దంగామా?
ఇక నా పూజ మెచ్చినవా జంగావా, నువ్వు నా వేడికొచ్చినవా జంగావా.
నా పూజ మెచ్చినావా దంగామా, నువ్వు నా బేటికి వచ్చినావా దంగామా?
ఇస్తేనే ఫలం ఇస్తేనే బతుకుతా.
నానా నా పూజ మెచ్చి నా వేడికొచ్చినవు గనక ఇస్తేనేమో నాకు కొడుకుల బిడ్డల సంతానమి, లేకపోయిన మాట అయితే తండ్రి పాడబడ్డ గుడి లోపల తండ్రి.
బిడ్డా
ఇక ప్రాణము తీసుకుంటా జంగామా, నేను జీవనము తీసుకుంటా జంగామా.
ప్రాణమ్మ తీసుకుంటా దంగామా, నా జీవనమ్మ తీసుకుంటా దంగామా.
అయ్యో అయ్యో బిడ్డ బిడ్డ జంగమయ్యా, దిక్కులేని వారికి దేవుడే దిక్కు. ఇన్ని రోజులు ఇన్ని దేశాలు తిరుక్కుంటూ వచ్చినా నా కష్టం అడిగిన వాళ్ళు లేరు, నా బాధ అడిగిన వాళ్ళు లేరు.
అరే
దిక్కాయి వచ్చినవా ధీమాయి వచ్చినవా, నా కడుపు లోపల కొడుకుల బిడ్డల ఫలం లేదు. ఫలం అయితేనే బతుకుతా, కాదు లేదు అంటే నా ప్రాణాల మీద పడి చచ్చిపోతానంటివా బిడ్డో, సత్తనంటివా బిడ్డ. ఓ బిడ్డ చంద్రవాతి, చూడు రేవలాల ఆడోళ్ళకు ఒక్క ముచ్చట అల్కగా సత్తనన్న ముచ్చటే ముందుగా వస్తుంది. సత్తా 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 సత్తనని అంటారు కానీ సావు పరిష్కారం కదా. నేను ఒక్కదాన్ని తత్తే అందరి కళ్ళు చల్లబడతాయి, సావు పరిష్కారం కాదు. ఎంతటి పుణ్యాత్తులకైతే ముందుగాల సావు దొరకాలి, ఎంతటి పునీతులకైతే ముందుగాల సావు దొరకాలి. నీలాంటి వాళ్ళు గడంచల పడ్డ ముసలోళ్ళు ఏమని మొక్కుతారెరికేనా? ఓ ఇచ్చేవాడ ఈశ్వరుడా, రాత రాసేవాడ బ్రహ్మదేవుడ, తీసుకుపోయేటోడు యమ ధర్మరాజా. నేను మంచాల పడితే నా కొడుకు నాకు అన్నం పెడతలేదు, కోడలు నాకు అన్నం పెడతలేడు, నన్ను జప్పనగొంటావమ్మా అని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. అదే ఇంకో కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు ఎరికేనా? ఓ యమధర్మరాజా, నన్ను అప్పుడే తీసుకుపోకు తండ్రి, గోదావరి కనికాడ నా నలుగురు కొడుకులు బాయి పని ఎత్తాండ్రు. నేను బతుకున్న గట్టు దిద్దుల పెళ్లి ఊళ్ళే నా 10 ఎకరాల భూమి ఉన్నది. ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతికి నా పళ్ళు అర్రిగదాకా తింటారా అని కొంతమంది ముసలు మొక్కుతారు. ఇక నేను చచ్చిపోతే నా 4000 పింఛను ఎవరు తింటాడో? చెవులే పొంగ చెవుల పోకేడతారు ముసలోళ్ళు. సావు పరిష్కారం కాదు. మనుషులకే వస్తది కష్టం, మాకులకు రాదు, చెట్లకు రాదు, పుట్టలకు రాదు. ఆవ నీ కడుపు లోపల కొడుకుల బిడ్డల ఫలము కావన్నన్నావు కాబట్టి ఆవ నీ కడుపు లోపల ఇద్దరు కొడుకుల ఒక్క బిడ్డ ఫలము నీకిత్తా. ఆవో ఇత్తనన్న మనసు నాకుండాలి, తీసుకుందామన్న మనసు నీకుండాలి. కాకోల కళ్ళు ముయ్యి పిట్టోలు నోరు తెరిచిందంటే, చేతులు జోడించిందంటే నీకు పొలం ఓడి కడతానా అని పట్టు అన్నాడు మళ్ళా పాలమైతేరా.
పట్టు అన్నాడు వల్ల పాలమైతేరా,
ఏ పట్టు అన్నాడు మళ్ళా పాలమైతేరా.
పట్టు అన్నాడు వల్ల పాలమైతేరా.
శుక్రవారం నాడు సతనీ గడియల్లరా సంతాన పాలంబురా ఆ దేవుడే పట్టినరా ఇద్దరు కొడుకులురా ఒక్క బిడ్డ పాలమని బలము కూడా ఓడే కట్టేనా.
రాజనవరా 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 రాజనవరా. ఒరే బలమ కూడా ఓడి కట్టేరా,
ఇక ముగ్గురు పిల్లగాళ్ళు ఓడే కట్టేరా.
ఒరే ముగ్గురు పిల్లగాళ్ళు ఓడి కట్టేరా.
నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డ?
ఏ
చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది బిడ్డో బిడ్డ.
పోయింది, ఎన్నడో పోయింది.
రమ
నీతి కన్నం లేదు, అవినీతి కన్నం ఎక్కువ ఉన్నది. పేరిండ బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇదే కాలమేనా? అంత కంప్యూటర్గా అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులల్లకు సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులల్ల కనబడుతుంది. ఇక పొద్దుకంగా 6:30 అయితే అయిపోయే. సీరియళ్ళ మీద మన్నుపోయే రాజుగారి కూతుళ్ళు రంగయ్య పదాలు, కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటి పెళ్ళం అవుతుందా? ఇక అయిపోయి 6 నెలల కింద కార్తీక దీపం.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ స్టార్ట్.
ఇక కార్తీక దీపం అంటే కార్తీక దీపం తర్వాత బ్రహ్మముడి పడ్డది. ఇక కార్తీక దీపం అంటే నాకు ఒక ముచ్చటానికి వచ్చింది.
ఏంటిది?
ఏంటిదో
మొన్న గిట్లనే మంచిర్యాలకు 6 నెలల కింద కథ వేణు వలే ఇక గిట్లనే బుగ్గలు పెట్టినాం, కథ కథ అని 2 సార్లు చెప్పినాం, అన్నం తిన్నాం.
ఆ ఆ ఆ
ఇక రూమ్లో తయారవుతాను.
ఆ
ఓ ముసలవ్వ కట్టె పట్టుకొని ఆ కుర్చీలో కూర్చున్న ముసలవ్వ లెక్కున్నది.
ఆ
కథలు లేడున్నారు కథలు లేడున్నారు అని మా దగ్గరికి వచ్చింది.
ఆ
అవ్వ మేమే తయారవుతాను, జర బయటకు పోయి తయారయ్యేస్తామని మేము అన్నాం.
ఆ ఆ ఆ
ఓ బిడ్డ, సెల్లులలో జోరు కట్టారు, టీవీలలో కనబడతారు, ఎక్కడ చూసినా యూట్యూబ్లలో మీరే కనబడతారు, చెప్ప తయారయ్యి ఒక 2 గంటలు గట్టిగా కథ చెప్పి పోయిందే కావాలా అన్నది.
ఆ ఆ ఆ ఆ
అవ్వ మేము తయారవుతాం జర బయటకు పోరాదా అన్నాం.
ఆ
ఒక కాలు గలమవతల పెట్టింది.
ఆ
టైం ఎంత అవుతుంది బిడ్డ అని అడిగింది.
ఆ
అవ్వ 7:30 అవుతుంది అని నేను అన్నా.
ఆ
ఓ కొడుక్కో, ఓ బిడ్డో, మీరున్న రూమ్లో టీవీ ఉన్నది, కార్తీక దీపం కాసేపు సీరియల్ చూసిపోతావా అన్నది. అయ్యో పాపం మొల వచ్చింది, అమ్మ మొల వచ్చింది అని గట్లనే కుర్చేసినాం, కుర్చీలో కూర్చున్నది. ఇక కార్తీక దీపం సీరియల్ పడ్డనే పడ్డది. కార్తీక దీపం సీరియల్లో విలనే వాళ్ళరా మోనిత.
ఎవరు?
మోనితకు నువ్వు అంటే లక్క కాస్తలే పడది, ఎందుకంటే డాక్టర్ బాబు కోసం గురించి.
పడది.
ఇక మోనిత కార్లకెళ్ళి దిగి వంటలక్క దగ్గరికి వస్తాంది. కోపం గురికి వస్తాంటే ముసలిది బాగా చూసింది. ఓ బిడ్డ అటు చూడే నిన్ను చంపజి అటు చూడు, ఓ పోరే అటు చూడే అంటే టీవీలో దానికి వినడుతుందా? వినరాలే. వంటలక్కని చంపుతావా అని కుర్చీ ఇటంటాంది ఇటంటాంది, గచ్చ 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 అనికింది. చేతి లోపల ఇంత కట్టి ఉన్నది. ఆ కట్టె పట్టింది 50,000 టీవీ ఒక్క పెట్టి పెట్టింది. ఈ 50,000 టీవీ గోయిందా గోయిందా.
గోవిందా గోవిందా.
అమలాల కళాల కథలు సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలి. మీ సప్పట్లే మా కళాకారులు దుప్పట్లు అన్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే కొట్టకుంటుంటారో అవి వచ్చే జన్మ లోపల ఎవరు ఆడకాడ బుచ్చగల్ల అయిపోతారే ఓ తల్లులారు. ఈ జన్మలో ఎవరెప్పుడు తత్తరో ఎవరికి తెలియదు. వచ్చే జన్మ అంటే దబ్బడి దిబ్బడి తాగుతారు. బతికంటే గింతాసి ఉంటుందన్న సంగతి తెలియదు. ఆనాడు దినమందు అగదూరు బిడ్డ బంగ్లా మీద బలగం సీను అని చెటాన చెప్ప చెప్ప కొట్టి ఏకు దమ్ముతూ రాము ఎవల వాడ తగ్గేర్ర తొవ్వలా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.